హర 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 శంభో శంకర బం బం బోలా శంకర. హర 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 శంభో శంకర బం బం బోలా శంకర. శివుడు వచ్చారు శివరాత్రికి, నీలకంఠుడా నీ దయ చూపవా, నీలకంఠుడా నీ దయ చూపవా. శివరాత్రి రోజు జాగారాముతోని పూజలు నా శంకర. శివుడొచ్చాడు శివరాత్రికి, నీలకంఠుడా నీ దయ చూపవా. హర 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 శంభో శంకర బం బం బోలా శంకర బం బం బోలా. నీ నీకు నీవే దైవం, నాకు నువ్వే ధైర్యం. నాకు నీవే దైవం, నాకు నువ్వే ధైర్యం. శ్రీశైల మల్లికార్జున కాశీ విశ్వేశ్వర జగమేలే జంగమ్మ శివ శివ శివారాధన చేస్తే నాలో ధైర్యం నింపే శివనామా స్మరణం, శివ శివ శక్తి స్మరణం. హర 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 శంభో శంకర బం బం బోలా శంకర. రాయిలోని నీవే రూపమై నిలిచావు, శ్రీశైల మల్లికార్జున గుడిలోన నీవు నిలిచావు. రాయిలోని నీవే రూపమై నిలిచావు, శ్రీశైల మల్లికార్జున గుడిలోన నీవు నిలిచావు. కోటి కోటి దండాలయ్యా కోటేశ్వరాయ్, శివ కోటేశ్వరాయ్. నీకు అభిషేకము చేసినాము, మా అండగా ఉండు తండ్రి. పూలతో పూజలు చేసినాము, మా పాపాలను తొలగించరావా తండ్రి. హర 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 శంభో శంకర బం బం బోలా శంకర.
గళ్ళు గళ్ళు గజ్జ కట్టి డమరుకం డప్పులతో శివరాత్రి సంబరాలు.
ఓం నమ శివాయ. మన బుస్సాపూర్ గ్రామంలో నలభై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ స్వామివారి గంగ స్నాన కార్యక్రమము శివరాత్రికి ఒకరోజు ముందు, అంటే శనివారం ప్రొద్దున స్వామివారు గంగ స్నానానికి ఊరేగింపుగా బయలుదేరి ఊరేగింపు నుంచి వచ్చిన తర్వాత మన బుస్సాపూర్ గ్రామంలో విలేజ్ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. అక్కడ మన ప్రజలు బుస్సాపూర్ ప్రజలే కాకుండా ఈ పక్కన ఉన్న నల్లూరు కానీ, సోన్పేట కానీ, మెండోరా కానీ గ్రామ ప్రజలందరూ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ తదుపరి రాత్రి ఆదివారం నాడు హోమం కానీ, అట్లే నవగ్రహాల పూజ కానీ, అట్లే మళ్ళీ రాత్రికి శివపార్వతుల నంది వాహనము దాని మీద మళ్ళీ ఊరేగింపు చేసి రాత్రి పదిన్నర తర్వాత మన స్వామివారి కళ్యాణానికి మన బుస్సాపూర్ గ్రామంలో భక్తులు కడప కడపకు ఒకటి నుంచి ముగ్గురు కాక ఒక కడప నుంచి ఊర్లో ఉన్న ప్రజలందరూ జనాలు స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదం తీసుకుందామని స్వామివారి పల్లకి సేవలో ఊరేగింపు చేస్తూ మన బుస్సాపూర్ గ్రామంలోని టెంపుల్ దగ్గరికి వచ్చి స్వామివారి టెంపుల్ దగ్గర కళ్యాణోత్సవము, ఆ తదుపరి పన్నెండు గంటలకు నిశి పూజ నిశి పూజ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొనడము. అట్లే మన జాగారం అనేది ఆ పార్వతి శంకరుడికి కావాల్సిన ప్రీతి, దానికోసము జాగారం కోసం అందరిని ఇక్కడ మనం ఒక ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేయడము, ఆ ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేయడము, ఆ తదుపరి అన్నదాన సత్రానికి వంటలు చేయడము, తెల్లారి ఆ పూర్ణాహుతి కార్యక్రమం పూర్ణాహుతి కార్యక్రమం చేసుకొని ఆ తదుపరి ఆ అన్నదాన సత్రానికి తండోపతండాలుగా దాదాపు నాలుగు గ్రామాల నుంచి వచ్చి ఆనందంతో అరే బుస్సాపూర్లో చాలా బాగుంటుంది, ఆ స్వామివారి ఆ స్వామి స్వామిని దర్శించుకొని అన్నదాన సత్రం భోజనం చేసి వద్దామని తండోపతండాలుగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ స్వామి మహిమ అందరికి తెలుసు కాబట్టి అందుకే తన రోజు రోజుకు అభివృద్ధి అభివృద్ధి అవుతుంది. అట్లే వచ్చే సంవత్సరము యాభై వార్షికోత్సవము ఇక్కడ జరుగుతుంది. దానికోసము మా మా సంఘ గ్రామ కమిటీ కానీ ఒక కొత్త ప్రణాళికతోని చేస్తారని వాళ్ళొక ఆలోచనలో ఉన్నారు. దానికి కూడా మనం అందరం సహకరిద్దాం. ఎందుకంటే ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలి. మనం సహకరిస్తూ వచ్చే సంవత్సరం కూడా యాభైవ వార్షికోత్సవాన్ని ఘనంగా, ఇంతకంటే ఘనంగా చేసుకుందామని నా ఆలోచన. దానికి అందరి సహకారం కూడా కావాలి. అందరం దాన్ని సహకరిద్దాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
బుస్సాపూర్ గ్రామంలో ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినంగా జరుగుతున్నటువంటి మహా అన్న ప్రసాద సత్రం ఏదైతే ఉందో అది దాదాపుగా ఒక నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి నిరంతరాయంగా ఈ యొక్క శివరాత్రి పర్వదిన సందర్భంగా అన్నదాన సత్రం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన మహాసత్రంలో కూడా అత్యధికంగా చాలా మంది భక్తులు ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఒక దాదాపు ఐదు వేల మంది వరకు కూడా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క బుస్సాపూర్ గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మెండోరా, నల్లూరు, ముక్తాల్, సోన్పేట్, పోచంపాటి నుంచి గ్రామాల నుంచి కూడా అత్యధికంగా భక్తులు ఇక్కడికి విచ్చేస్తారు. ఈ యొక్క స్వామి యొక్క మహిమ చాలా గొప్పది అని చెప్పేసి అని భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి నిరంతరం ప్రతి సంవత్సరం కూడా కొలవడం జరుగుతుంది.
ఓం నమ శివాయ. నిజామాబాద్ డిస్టిక్ నుండి నిజామాబాద్ డిస్టిక్ మెండోరా మండలం బుస్సాపూర్ గ్రామంలో శ్రీ శివపార్వ రాజరాజేశ్వర దేవస్థానము పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఏకతాటిగా జనాలు, భక్తులు ఎప్పుడు కూడా తగ్గకుండా తగ్గకుండా ఈ శివపార్వతుల కళ్యాణానికి అంగరంగ వైభవంగా చూడడానికి వస్తూ ఉంటారు. రావడానికి ఇక్కడ ఏంటంటే శివపార్వతుల ప్రతిష్టాపన శక్తివంతంగా మరియు వాళ్ళ కోరికలను ఎప్పటికప్పుడు అతి తొందరగా తొందరలోనే కోరుకున్న వెంటనే తీర్చడం ద్వారా ఇక్కడికి ఎక్కువ మొత్తంలో ఎక్కువ జనసంఖ్య ఎక్కువ ఎక్కువగా వస్తుంటారు. మరియు ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరము మా దగ్గర బుస్సాపూర్ గ్రామంలో అన్నదాన సత్రం కూడా ఎవరికి అంటే తక్కువ తక్కువ కాకుండా ఒక ఒకటే రకంగా మా దగ్గర ఏంటంటే బుస్సాపూర్ గ్రామంలో ఒక పప్పు అంటారు దాన్ని. బుస్సాపూర్ స్పెషాలిటీ ఏంటంటే బుస్సాపూర్ సత్రం పప్పు, దాని పేరే బుస్సాపూర్ సత్రం పప్పు. ఎక్కడా ఉండదు ఈ విధంగా. ఈ రుచి కొరకు కూడా చాలా భక్ చాలా మంది భక్తులు వస్తుంటారు. మరియు ముఖ్యంగా ఇక్కడ శివపార్వతుల కళ్యాణం మరియు శివపార్వతుల ప్రతిష్టాపన శక్తివంతంగా ఉండడంతో వాళ్ళ కోరికలు కూడా తీరడం ద్వారా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శనాన్ని దర్శనం చేసుకుంటారు. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.